హాయ్ అండి. రాను రాను ఏదో తినగ తినగ వేము తీయగుండు అంటారు కదా, అట్లాగే రాజకీయాల్లో ఉన్నా, ఏ పనిలో ఉన్నా, ఏ పని చేస్తున్నా, యాక్టింగ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏ కళ అయినా సరే ఇంకోటి కావచ్చు, రాజకీయాలు కావచ్చు, దానిలో ఉన్న వాళ్ళు ఎక్సెల్ చేస్తారు. అంటే ఏంటంటే దానిలో చాలా వాళ్ళు చక్కటి ఒక ఒక ఆర్ట్ సంపాదించుకుంటారన్నమాట, ఎక్స్పర్ట్స్ అవుతారన్నమాట. అట్లాగూ రాహుల్ గాంధీ ఈ మధ్యకాలంలో ఈ ఐదు సంవత్సరాల్లో ముఖ్యంగా అతను చాలా పరిణతి చెందాడు. చాలా చాలా చక్కగా అతను మాట్లాడటం కావచ్చు, అతను నాలెడ్జి పెంచుకోవటం కావచ్చు, ఏదైతే మాట్లాడతాడో దాని మీద ఆయనకి చాలా ఒక ఒక హోంవర్క్ చేసి రావటం, ఇవన్నీ కూడా చేస్తున్నాం, చేయటం చూస్తున్నాం మనం. అయితే ఇప్పుడు నిన్న పార్లమెంట్లో ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక ఫోటో తీసుకొచ్చాడు, పెద్ద ఫోటో. ఆయన ఏంటంటే బడ్జెట్ గురించి మాట్లాడదలుచుకున్నాడు. చూడండి అధ్యక్షుల అధ్యక్షులు గారు, ఈ దేశంలో డెబ్భై మూడు శాతం అందరూ వెనుకబడిన వర్గాలు ఉన్నారు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, ఆదివాసీలు, ఆది ఎస్టీలు అంటే మాది అదే ఆదివాసీలు అనుకోండి, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళ గురించి జనగణన చేయటం అనేది అసలు ప్ర దేశంలో జనగణన అంటే జనాలు ఎంతమంది, ఎవరు ఎవరు ఎంతమంది అనేది జనగణన అంటారు. చేయటం చేయటం ఎవరు చేయటం లేదు. కానీ ఏంటంటే బడ్జెట్లో మాత్రం అందరికీ చక్కగా పప్పు బెల్లాల్లాగా పంచిపెట్టేసింది పాపం మన మన ఫైనాన్స్ మినిస్టర్ గారు, ఆవిడ నిర్మలా సీతారామన్ గారు చాలా చక్కగా పంచిపెట్టేసింది. ఇంతకీ పంచిపెట్టిన బడ్జెట్ తయారు చేసిన టీంలో ఎంతమంది ఉన్నారంటే ఇరవై మంది ఉన్నారు. ఆ ఇరవై మందిలో మోస్ట్ ప్రాబబ్లీ ఎవరు ఆదివాసీలు, ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు నాకైతే ఎవరు కనిపించలేదు, ఎక్సెప్ట్ ఇద్దరు మనుషులు కనిపించారు. ఒకళ్ళు మైనారిటీకి చెందిన వాళ్ళు, ఒకళ్ళు బీసీకి చెందిన వాళ్ళు. వీళ్ళిద్దరు తప్ప మిగిలిన వాళ్ళు ఎవ్వరు లేరు. అంటే దేశంలో ఉన్న దాదాపు ఒక ఇంతమంది జనాలు, ఒకటిన్నర నూట యాభై నూట నలభై లక్షల కోట్లు ఏదో దేశంలో ఉన్న జన జనాభా, ఇన్ని కోట్ల మంది జనాలకి ఈ ఇరవై మంది, అంతలే ఈ ఇరవై మందిలో ఈ వీళ్ళు మాత్రమే ఇరవై ఇద్దరే బడ్జెట్ అనే హల్వాని వండారు, వడ్డిస్తున్నారు. మళ్ళీ వాళ్ళే తినేస్తున్నారు. ఆ ఇద్దరే తినేసి వాళ్ళకే వాళ్ళకే అనమాట. ఆ బడ్జెట్లో ఉన్న వాళ్ళే తినేస్తున్నారు, కానీ బయట వాళ్ళు ఎవ్వరికీ పెట్టడం లేదు. ఏ ఆదివాసీలు, ఏ ఎస్సీలు, ఏ హరిజనులు ఎవ్వరు కనిపించటం లేదు వీళ్ళకి. కాబట్టి అంటే ఆయన ఏదో అధ్యక్షుడు ఓం బిర్లా గారు ఆయన అబ్జెక్షన్ అభ్యంతరం తెలిపాడు అనుకోండి, అట్లాగ ఫోటోలు తీసుకురాకూడదు, అట్లాగూ ఏమి పోస్టర్లు ఏమి తీసుకురాకూడదని. అయినా సరే పోస్టర్ తీసుకురా వచ్చినా పర్వాలేదు, తీసుకురాకపోయినా పర్వాలేదు, కానీ నేను చెప్పేది చెప్తానని చెప్పి ఇదిగో ఈ ఫోటో ఉంది, ఈ ఫోటో నేను తమ్నేల్లో పెడతాను చూ చూ చూడండి, ఈ ఫోటోలో ఈ హల్వా ఉంది, అందరూ వాళ్ళకు వాళ్ళే పంచుకుంటున్నారు అని చెప్పి చాలా తీవ్రమైన మాటలతో ఆయన ఒక రకంగా ప్రభుత్వాన్ని చక్కగా ఒక ఒక చక్కగా కొంతవరకు ఒక అడగత్తె అడకత్తెరలో పెట్టాలి పెట్టాడు అని చెప్పుకోవచ్చు. సో కాబట్టి ఇదే ఇది అక్కడే ఉన్న నిర్మలా సీతారామన్ గారు ఆవిడ నవ్వుతున్నది, చాలా నవ్వుతున్నది. నవ్వితే ఆవిడకు కూడా రెండు చురకలు అంటించాడు. నవ్వ నవ్వటం కాదు, ఇది నవ్వాల్సిన విషయం కాదు, నవ్వుతున్నారు మీరు అంటే ఆవిడ మొహం అడ్డం పెట్టేసుకుని కొంచెం బా బాధపడుతూ, లేకపోతే ఆవిడ నవ్వు నవ్వు ఆపుకుంటానికి ఆ నవ్వు కనిపించకుండా ఏదో మొహాన్ని ఏదో చాటు చేసుకోవటానికి ప్రయత్నించింది. So all said and done ఏమంటాడంటే ఈయన, మోదీ గవర్నమెంటు మొత్తం వాళ్ళకే దోచిపెడుతున్నది, డబ్బులున్న వాళ్ళకే దోచిపెడుతున్నది, బడ్జెట్ అంతా కూడాను డబ్బులున్న వాళ్ళకే దోచిపెడుతున్నది, పైగా బీహార్కి అంత ఇవ్వాల్సిన అవసరమే ఉంది అని ఆంధ్రప్రదేశ్కి కూడా ఇచ్చాడంటే ఆంధ్రప్రదేశ్కి అప్పు ఇచ్చాడన్న విషయం ఆయన మరి తెలుసుకున్నాడో లేదో, మరి ఆయన ఆయన పట్టించుకోలేదేమో మరి మనకు తెలియదు. కానీ ఆ విషయం టచ్ చేయటం ఇష్టం లేక, కానీ ఈ రాష్ట్రాలకు మాత్రం దోచిపెట్టా పెడుతున్నాడు అంటే డబ్బులున్న వాళ్ళకే దోచిపెడుతున్నాడు అన్నట్టుగా ఆయన క్రిటిసైజ్ చేశాడు. సభలో చాలా బాగా అప్లాజ్ వచ్చింది రా రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలకి. కానీ విపక్ష ఆయన ప్రభుత్వ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మాత్రము కొంచెం చాలా చాలా గొంతులో కరక్కాయ బట్టను పడ్డట్టుగానే వెలక్కాయ పడ్డట్టుగానే అయిపోయిందనమాట. కాబట్టి ఏంటంటే రాహుల్ గాంధీ ఈ మధ్య ఎప్పుడైతే విపక్ష నేతగా అయ్యాడో, ముఖ్యంగా ఇప్పుడు ఈ పార్లమెంటు ఈ ఎన్నికల్లో మంచిగా మంచి ఫలితాలు, మంచి ఎంపీలను సాధించుకున్నాడో కిందటి సారి కిందటి సారితో పోలిస్తే ఈ కాబట్టి ఏంటంటే కాన్ఫిడెన్స్ వచ్చినట్టున్నది ఆయనకి. చక్కగా మాట్లాడుతున్నాడు ఆయన, చక్కగా మంచి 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 పాయింట్లు తీసుకొస్తున్నాడు. కాబట్టి ఏంటంటే ఒక రకంగా మోదీ గవర్నమెంట్ గవర్నమెంట్ని ఇరకాటంలోనే పెడుతున్నాడని చెప్పాలి. కా కాబట్టి ఏంటంటే ఈ హల్వా ఈ హల్వా అనే ఈ ఒక బడ్జెట్ అనే ఈ హల్వాని పంచటము ఇవన్నీ కూడాను కొంచెం సెటైర్గానే మా సెటారిక్గా మాట్లాడాడు ఆయన. ఇంకొకటి ఏంటంటే అందరికీ కూడాను అది మింగుడు పడలేదు వాళ్ళకి, విపక్షాలకి మాత్రము చాలా విపక్షాలందరూ కూడా చాలా ఎంజాయ్ చేసినాయి రా రాహుల్ గాంధీ స్పీచ్ని. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, by.